హాయ్ అండి, welcome to my channel. ఇవాళ నేను మీకు మేము ఆల్మట్టి డ్యామ్కి వెళ్ళామండి, అది చూపించబోతున్నాను. ఇది ఎంట్రన్స్ అండి. కొల్హాపూర్, మహాబలేశ్వర్ అక్కడ వెళ్ళాం కదా, రిటర్న్లో ఇక్కడ ఆల్మట్టి డ్యామ్కి వెళ్ళాము. ఇక్కడ లోపల ఇలా ఉందండి. లోపల అయితే ఇలా ఉందండి. ఇలా వెళ్ళాలి లోపలికి ఆల్మట్టి డ్యామ్కి. అది క్లోజ్ చేశారండి ఇప్పుడు. ఇక్కడ సైడ్ నుంచి వెళ్తున్నాం మేము. అక్కడ వాటర్ ఉంటాయి కదా అక్కడికి. దానికి సంబంధించిన వాళ్ళవే అనుకుంటా అండి ఇవి హౌసెస్. డ్యామ్లో ఎంప్లాయీస్ ఉంటారు కదండి, వర్క్ చేసేవాళ్ళు, వాళ్ళ హౌసెస్ అండి అవి. అక్కడ కనిపిస్తుంది కదండి డ్యాము. చేపలు పట్టే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళ హౌసెస్ ఇక్కడ ఉన్నాయండి. ఇక్కడ ఒక టెంపుల్ ఉందండి, పెద్దమ్మ తల్లిది. ఇది రిటర్న్ వచ్చేటప్పుడు అండి.
అక్కడ వాటర్ని కూడా తీశాను, అది కూడా చూపించబోతున్నాను. లోపలైతే బాగా క్లీన్గా మెయింటైన్ చేశారండి. రోడ్స్, ట్రీస్ అందుకు బాగా నీట్గా మెయింటైన్ చేశారు. ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఏదో పార్క్ లాగా ఉందండి, మేమైతే వెళ్ళలేదు. అక్కడ కొన్ని షాప్స్ కూడా ఉన్నాయండి. కాఫీ, టీ, జ్యూసెస్ అలా దొరుకుతాయి. డైరీ ఫామ్ కూడా ఉంది ఒకటి. ఇదండి డ్యాము, ఆల్మట్టి డాము. వాటర్ చూడండి ఎంత చక్కగా వస్తున్నాయో. ఇక్కడ మేము కొన్ని పిక్స్ కూడా దిగామండి. Thanks for watching.